కొన్ని పాడి పశువులు ఎన్నిసార్లు సెమెన్ వేసినా కట్టట్లేదు, దానికి గల కారణం ఏంటి, ఎలా చేస్తే పాడి పశువులు కడతాయని చెప్పేసి ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే పాడి పశువులు ఎన్నిసార్లు సెమెన్ వేసినా కూడా కట్టకపోవడం గల కారణాలు ఎక్కువగా 3 కారణాలు ఉంటాయి. అవేంటంటే, ఒకటి లవణ మిశ్రమం లోపం. ఇది చాలా ఎక్కువ పశువుల్లో ఉంటాయి. లవణ మిశ్రమం కానీ లేదంటే విటమిన్స్ కానీ, ఈ లోపం వల్ల దాదాపు ఒక 70% పశువులు కట్టవు. వాటి లోపల ఏ ఇన్ఫెక్షన్ కానీ ఎటువంటి ప్రాబ్లం కానీ ఉండదు, కానీ అవి కట్టవు. సో దానికి మనం ఏం చేయాలంటే పశువులకు సరైన మినరల్ మిక్చర్ వాడాలి. దాంట్లో ఖచ్చితంగా vitamin A and copper, cobalt, manganese అని ఖచ్చితంగా ఉండాలి. దట్టు ఆ మినరల్ మిక్చర్ కూడా మీరు Chelated mineral mixture చూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో అటువంటి పశువులు ఈ మినరల్ మిక్చర్ వాడడం వల్ల కట్టేస్తాయి. సో అదొకటి కాకుండా నెక్స్ట్ వచ్చేసి సెకండ్ కారణం ఏంటంటే వాటిలో ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఇన్ఫెక్షన్ అంటే ఎలా ఉంటాయంటే యాక్చువల్గా ఎదకొస్తే పశువులు తీగలు వేస్తుంటాయి కదా, ఆ తీగలు క్లియర్గా ఉండాలి, అంటే ఎటువంటి కలర్ లేకుండా ఉండాలి. అంటే వాటర్ ఏ విధంగా ఉంటుందో అలా ఏ విధంగా కలర్ లేకుండా ఉండాలి. అలా కాకుండా కొన్ని పశువులు ఏంటంటే తెల్లగా కొద్ది కొద్దిగా చీమిడిలాగా కానీ, లేదంటే క్లియర్గా చూస్తే కొంచెం కొంచెం అక్కడ చిన్న చిన్న డాట్స్ లాగా తెలుపు తెలుపు డాట్స్ లాగా కూడా ఉంటాయి క్లియర్గా దగ్గర నుంచి చూస్తే. అలా ఉంటే కూడా చాలా మట్టుకు పశువులు కట్టవు. సో ఇలాంటప్పుడు ఏం చేయాలంటే చెకప్ చేయించేసి లోపల గర్భసంచి క్లీన్ చేయడం, అంటే గర్భసంచి లోపలికి మందెక్కియడం కానీ 3 నుంచి 5 రోజులు ఆ ఇన్ఫెక్షన్ స్టేజ్ బట్టేసి ఇన్ఫెక్షన్ యొక్క ఎంత మోతాదులో ఉందో దాన్ని బట్టేసి ఆ మందెక్కియాల్సి ఉంటుంది. లేదంటే కొన్నిసార్లు ఇంజక్షన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇటువంటి మందులు వాడాలి. ఈ మందులు వాడితే వాటికి ఇన్ఫెక్షన్ తగ్గే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ టైం కట్టే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కొన్నిసార్లు చాలామంది ఏం చేస్తారంటే అలా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, ఇన్ఫెక్షన్ ఉందని తెలిసినా కూడా సెమెన్ వేపిస్తూ ఉంటారు. ఒకటిసార్లు, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, ఎన్నిసార్లు ఇచ్చినా కూడా కట్టవు. సో ఇలాంటి వాటికి ఖచ్చితంగా చికిత్స చేయించిన తర్వాత మాత్రమే సెమెన్ వేస్తే కట్టే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు లాస్ట్ ఏంటంటే హార్మోనల్ ప్రాబ్లం ఉంటుంది. ఈ హార్మోనల్ ప్రాబ్లంలో ఎస్పెషలీ ఎక్కువగా ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయంటే లుటియల్ సిస్ట్ కానీ, లేదంటే అండము లేట్గా విడుదల కావడం కానీ, ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్కి ఏం చేయాలంటే డాక్టర్ చెకప్ చేస్తే తనకు అర్థమవుతుంది. సో చేయబెట్టి చూస్తారు కాబట్టి తనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి ఏ ప్రాబ్లం ఉందో దానికి సంబంధించిన ఏ షెడ్యూల్ వాడాలి. హార్మోన్ షెడ్యూల్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. అందులో ఆ పశువుకి ఏ షెడ్యూల్ అయితే సెట్ అవుతుందో ఆ షెడ్యూల్ వాడాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే హార్మోనల్ ప్రాబ్లంలో ఒక్కొక్కసారి అనిమల్స్ కొన్ని స్ప్లిట్ హీట్లోకి వస్తాయి. అంటే ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అనిమల్ హీట్కి వచ్చింది, వచ్చినాక సరే సెమెన్ ఇచ్చిర్రు అయిపోయింది, ఇంకొక 1-2 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ హీట్కి వచ్చింది. అలాంటప్పుడు ఏంటంటే దాని అర్థం ఏంటంటే ఆ సెకండ్ టైం మళ్ళీ హీట్కి వచ్చింది చూడు, అప్పుడు ఖచ్చితంగా సెమెన్ వేయించాలి. అప్పుడు ఖచ్చితంగా సెమెన్ వేస్తే అప్పుడే యాక్చువల్గా ఏంటంటే ఈ స్ప్లిట్ హీట్లో సెకండ్ టైం హీట్కి వచ్చిన సందర్భంలోనే అండం అనేది విడుదలయ్యే అవకాశం ఉంటుంది. సో అలాంటప్పుడే ఖచ్చితంగా సెమెన్ వేయించాలి, అప్పుడు కట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకోటి, పశువులు ఎదకొచ్చినప్పుడు నార్మల్గా ఉదయం ఎదకొస్తే సాయంత్రం వేయించాలి సెమెన్. ఒకవేళ పశువు సాయంత్రం ఎదకొచ్చింది అనుకోండి, అంటే మరుసటి రోజు తెల్లారి ఉదయం వేయించాలి సెమెన్. ఆ విధంగా వేస్తేనే మనకు అప్పుడే అండం విడుదలవుతాయి కాబట్టి ఆ విధంగా వేస్తేనే పశువులు కట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ 3 సంబంధించిన సమస్యలను పరిష్కారం అయ్యే విధంగా మనం చూసుకుంటే ఆటోమేటిక్గా పశువులు అనేది చూలు కడతాయి.